హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే రెసిపీ మిల్లిమేకర్తో రోల్స్ అనేది తయారు చేస్తున్నాం. ఈవినింగ్ స్నాక్స్ టేస్టీ ఫుడ్. దీనికి కావాల్సిన మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్పు సోయాను తీసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. పొడి సోయాను తీసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. వేడి నీళ్ళలో ఒక కప్పు మిల్లిమేకర్ను వేసుకొని 10 మినిట్స్ ఉంచాలి. 10 మినిట్స్ తర్వాత మనము మిల్లిమేకర్లోకి వాటర్ అనేది పిండుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మిల్లిమేకర్లో వాటర్ అనేది ఉండకూడదు. మొత్తం వాటర్ పిండుకుంటూ ఒక బౌల్లోకి వేసుకున్నాం. తర్వాత మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి ఒక ఆనియన్, 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి మళ్ళీ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, దీనిలోకి మనం ఇంతకుముందు మనం వాటర్ లేకుండా మిల్లిమేకర్ పక్కకు పెట్టుకున్నాం కదా, అవే మిల్లిమేకర్లు ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి పేస్ట్లోకి వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిపైన క్లాత్ వేసి మనం మిక్సీ పట్టుకున్న మిల్లిమేకర్ పేస్టును దానిలోకి వేసుకుంటూ వాటర్ లేకుండా పిండుకోవాలి. ఇలా పిండుకుంటే మనకు రోల్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇట్లా వాటర్ ఉండి మనం రోల్స్ అనేది చేస్తే కరెక్ట్గా రావు కాబట్టి ఇట్లా మొత్తం ఏం వాటర్ లేకుండా బాగా మొత్తం పొడి పొడిగా అయ్యే వరకు గట్టిగా క్లాత్లోకి వేసుకొని పిండుకోవాలి. పిండుకొని ఇట్లా మన కిందికి వాటర్ అంటే వస్తున్నాయి. ఆనియన్స్, పచ్చిమిర్చి, మిల్లిమికర్లో కొంచెం వాటర్ అంటే ఉంటాయి కదా, ఇట్లా వాటర్ అనేది ఉండకుండా చేసుకోవాలి. తర్వాత దీన్ని ఇప్పుడు మనం వాటర్ పిండుకున్న మిల్లిమేకర్ని పేస్ట్ను ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఓ బౌల్లోకి వేసుకున్న తర్వాత దీనిలోకి మనము ఒక 3 స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. 3 స్పూన్స్ శనగపిండి అనేది వేసుకున్న తర్వాత చూసుకుంటూ వేసుకోవాలి. 3 స్పూన్స్ శనగపిండి వేసుకున్న తర్వాత దీనిలోని ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, కారము, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ కన్నా తక్కువ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మనం ఇట్లా కలుపుకుంటే కరెక్ట్గా వస్తే మనకు పిండి అవసరం లేదు. ఒకవేళ మెత్తగా వస్తే కొంచెము పిండి అనేది వేసుకోవాలి. తర్వాత దీనిలో చిన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చేతిలోకి కొంచెం తీసుకొని ఇట్లా రోల్ లాగా చేసుకోవాలి. రోల్ లాగా చేసుకున్న తర్వాత ఇంతకుముందు మనము మిల్లిమేకర్ అనేది కచ్చాపచ్చాగా పట్టుకొని పక్క పంట పెట్టుకున్నాం కదా, దానిలోకి ఈ రోల్ అనేది ఇట్లా ముంచుకోవాలి. మొత్తం రోల్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. రోల్ మొత్తము మిల్లిమేకరు ఇట్లా మనం కచ్చాపచ్చాగా దంచుకునేది మొత్తం స్ప్రెడ్ చేయాలి. తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టిన తర్వాత ఆయిల్ అనేది కాగాక మనము పక్కకు పంట పెట్టుకున్న సోయా రోల్స్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోలించుకోవాలి. సిమ్లో పెట్టుకొని గోలించుకుంటే మనకి మంచిగా గోలుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కలర్ వస్తుంది కానీ గోలవు. కాబట్టి సిమ్లో పెట్టుకొని గోలించుకోవాలి. ఒక 5 మినిట్స్ దాకా మంచిగా సిమ్లో పెట్టుకొని గోలించుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని గోలించుకోవాలి. ఇలా గోలిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
మంచిగా టేస్టీ ఫుడ్ సింపుల్గా చేసుకోవచ్చు. ఇది టమాటా కెచప్తో తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎంతో టేస్టీ గల మిల్లిమేకర్ రోల్స్ అనేది రెడీ అయిపోయినాయి. ఈవినింగ్ స్నాక్స్ ఈ తినే టేస్టీ ఫుడ్ ఎప్పటికి ఒకే రకంగా చేసుకుని మళ్ళీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీన్ని టమాటా కెచప్తోనే తినాలి, చాలా బాగుంటుంది. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చు హెల్దీ ఫుడ్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.